అక్కడ రెండు వందల ఇరవై ఐదవ జయంతి సందర్భంగా మన నారాయణకేడ పట్టణం కాశీనాథ్ మన్ మందిర్ మార్వాడి నుండి గత సంవత్సరం నుంచి దిండి శోభయాత్ర బయలుదేరుతుంది ఈ యొక్క దిండి శోభయాత్ర కొరకు వైకుంఠ రాశి బిందా యొక్క ఆశీర్వాదం గురువారి అమ్మదాస్ మహారాజు గారి ప్రేరణ సమస్త భక్తుల అందరి యొక్క ప్రేమ బలం అందువలన ఈ యొక్క దిండి శోభయాత్ర నారాయణకేడ పట్టణంలో ఉన్నటువంటి పురాతన కాశీనాథ మందిరం నుండి విధంగా సిద్ధి వినాయక దేవస్థానం రేజింతల దాకా ఈ దిండి శోభయాత్ర రెండు రోజులు కొనసాగుతుంది దిండి శోభాతలో పాల్గొందాం దిండి పాలు పాల్గొందాం సిద్ధి వినాయకుని దర్శించుకుందాం సిద్ధి వినాయకునికి దర్శించుకుందాం సద్బుద్ధిని కోరుకుందాం సద్బుద్ధిని కోరుకుందాం దుర్వేషనాలకు దూరంగా ఉందాం ఆరోగ్యమే మహాభాగం అంత సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దుర్వేషనాలకు దూరంగా ఉండాలి తన ఆరోగ్యాన్ని కాపాడుకున్నాలి రక్షణ దేశభక్తి మాతృ పితృభక్తి దైవ భక్తికి అందరూ కూడా అంకితం కావాలని నేను ఇదే మనవితో ఈ యొక్క మన పాదయాత్ర సిద్ధి వినాయక పాదయాత్ర మన కాశీనాథ్ మందిర్ నారాయణ కాశీనాథ్ మందిర్ నుంచి పాదయాత్ర ఇస్తున్నాం మన సిద్ధి వినాయక్కి రెండు రోజుల పాదయాత్ర మన పండరపూర్ భీమదాస్ మహారాజ్ గారి వార కృపతో అంబాస్ మహారాజ్ వాళ్ళ ఆశ్రమం అందరూ ఈ పాదయాత్ర జరుపుకోవాలని మన ఒక కోరిక హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు స్కేస్ ఫ్లై టీవీ